హై వ్యూవర్స్, ఈరోజు షేర్ మార్కెట్లు, స్టాక్ మార్కెట్లు కుప్ప కూలిపోతుంది, బ్లడ్ బాత్. ఏకంగా జపాన్లో అయితే ట్రేడింగ్ ఆపేసి కూర్చున్నారు వాళ్ళు అయితే. అమెరికాలో కొన్ని ట్రిలియన్ల సంపద ఉష్ ఆవిరి, మన దగ్గర లక్షల కోట్ల సంపద ఆవిరి. కారణం ట్రంప్ సుంకాల ఎఫెక్ట్, ట్యాక్స్ల ఎఫెక్ట్. అతనేమంటాడు, ఇన్నాళ్ళు అమెరికా వస్తువులకు సంబంధించి దారుణ ధరలు మీరు ట్యాక్స్లు వేసేవాళ్ళు, మేమేమో మీ వస్తువుల్ని చక్కగా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం చాలా తక్కువకి అద్దెనిదే చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడేమంటున్నాడు, మొన్న ఓ రకంగా ఈ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వచ్చిందన్నట్టు చెప్పాడు. అంటే ఇప్పుడు మేము బయటపడ్డాం రా బాబు, ఇన్నాళ్ళు మా వస్తువులను భయంకరమైన ట్యాక్స్లు వేస్తారా, ఇప్పుడు చెప్తానని చెప్పేసి ఏకంగా వియత్నాం మీద నలభై ఆరు శాతం పైగా అచ్చ హయ్యెస్ట్ వేసాడు. ట్విస్ట్ ఏంటంటే ఈ వియత్నాం వచ్చేసి అమెరికా వస్తువులు కనుక వియత్నాంలో ఎవరైనా వాడాలంటే నైంటీ పర్సెంట్ ట్యాక్స్ కట్టాలి. అంటే ఆ వస్తువు వంద రూపాయలు అనుకోండి, తొంభై రూపాయలు ట్యాక్స్ కడితే నూట తొంభై రూపాయలు, మళ్ళీ లోకల్ ఉండి ఆ ట్యాక్స్లు ఈ ట్యాక్స్లు. సో మన దగ్గర కూడా అందుకే లగ్జరీ అన్నప్పుడు అమెరికా నుంచి మనం ఏదైనా ఇంపోర్ట్ చేసుకుంటే దానికి భారీగా ట్యాక్స్లు ఉంటాయి. మన దగ్గర యాభై శాతం ఎంత ఉందో ట్యాక్స్, ఇప్పుడు మన మీద కూడా దాదాపు ముప్పై ఆరు ఇరవై ఆరు శాతం ఎంతో ట్యాక్స్ వేసాడు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఈరోజు బంగారం రేట్లు తగ్గుతున్నాయి, షేర్ మార్కెట్లు కుప్పకూలుతున్నాయి. అసలు ఎవరికి ఏం అర్థం కావట్లేదు. జనరల్గా షేర్ మార్కెట్లు పడిపోతున్నాయంటే బంగారం రేట్ వచ్చేసి పెరుగుతుంది. బట్ ఇప్పుడు ఏమవుతుందంటే మరికొద్ది రోజులలో షేర్ మార్కెట్ మరలా నార్మల్ స్టేజ్కి వస్తాయి. బట్ బంగారానికి సంబంధించి ఏంటి, ఇప్పుడున్నటువంటి హై రిటర్న్స్ అయితే ఉండవు. అంటే ప్రజెంట్ వచ్చేసి అవున్స్ ఇంటర్నేషనల్ మార్కెట్లో ముప్పై ఒకటి పాయింట్ ఒక గ్రామ్ అంటారు అవున్స్ అన్నప్పుడు బంగారానికి సంబంధించి. మొన్న మూడు వేల నూట ఎనభై దాదాపు వెళ్ళింది, మూడు వేల నూట ఎనభై డాలర్లు ఒక అవున్స్ బంగారం. అప్పుడు ఏమైందంటే ఈ ట్రంప్ వచ్చేసి అప్పుడే చెప్పాడు ట్యాక్స్ల గురించి, ఒక్కసారిగా మార్కెట్లు కొలాప్స్ అనమాట. అప్పుడు ఏం చేశారు వీళ్ళు, ఈ ఎఫెక్ట్ బంగారం మీద కూడా పడుతుంది, ఇప్పుడున్నటువంటి రేటు అయితే ఉండదు, ఖచ్చితంగా తగ్గుతుంది అని చెప్పేసి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళంతా కూడా బంగారాన్ని అమ్మేశారు. అప్పుడు మూడు వేల అరవై డాలర్ల దాదాపు వచ్చిన అవున్స్ బంగారం కొంచెం కోలుకొని మూడు వేల ఎనభై డాలర్ల దగ్గర ఉందన్నమాట అవున్స్ బంగారం. దీనికి అంతర్జాతీయం కూడా ఏం చేశారంటే ఈ ఎఫెక్ట్ మొత్తం చూస్తా పోతా ఉంటే రానున్న రోజులలో గోల్డ్ కొనేవాళ్ళు తగ్గుతారనిపిస్తుంది అని చెప్పేసి ఇప్పుడే రేట్లు తగ్గించేశారు. సో మరికొద్ది రోజులలో ఈ బంగారానికి సంబంధించి ఫుల్ క్లారిటీ వస్తుంది. అప్పుడు ఈ బంగారానికి సంబంధించి కొనాలా వద్దా అన్న క్లారిటీ మీకు వస్తుంది. చాలా క్లారిటీ నేను చెప్తాను. ఏమనంటే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నటువంటి వాళ్ళు ప్రజెంట్ ఉన్నటువంటి మూమెంట్లో సైలెంట్గా చూస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు వచ్చేసి ఇప్పుడు లబోదిబం అంటున్నారు, కారణం మార్కెట్లో పడిపోతున్నాయి. ఈ మూమెంట్లో బంగారం సేఫ్ రాని అనుకుంటూ ఉంటే ఈ ట్రంప్ ఎఫెక్ట్ల వల్ల, ఈ చైనా అమెరికాకి సంబంధించిన ఇష్యూస్ వల్ల, ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల ఈ బంగారం మీద కూడా ఎఫెక్ట్ పడ్డప్పుడు తగ్గే ఛాన్స్ ఉన్నాయి అన్న వేలో ఇప్పుడు ముందుగానే అమ్మేసుకుంటా పోతున్నారు. దానివల్ల తప్ప వేరేది కాదు. బట్ రానున్న రోజులైతే బంగారం అయితే పెరుగుతుంది. ఇక షేర్ మార్కెట్ల విషయానికి వద్దాం.
ఈరోజు ఎందుకు ఈ రకంగా అంటే, వస్తువులు అన్నది పూర్వకాలంలో కూడా ఒక దేశం నుంచి ఇంకో దేశంలో వస్తువులు అమ్ముతున్నారు అన్నప్పుడు ఫస్ట్ ఆ వస్తువులు ఆల్రెడీ మన దేశంలో ఉన్నాయా లేదా చూస్తాడు. మన దేశంలో ఆల్రెడీ ఆ వస్తువులు ఉన్నాయి అన్నప్పుడు, విదేశాల నుంచి వస్తువులు అన్నప్పుడు మోజు ఉండిద్ది అనుకున్నప్పుడు, ఆ మోజు తగ్గోళ్ళే కొంటారు అనుకున్నప్పుడు, మన దేశంలో దొరికే వస్తువు కన్నా విదేశాల నుంచి వచ్చే అదే వస్తువు, అంటే అదే రకమైన వస్తువు ఖచ్చితంగా రేట్ ఎక్కువ ఉండాలి. అప్పుడు ఈ లోకల్గా ఉన్నటువంటి వస్తువుల రేట్లు వచ్చేసి పడవన్నమాట. ఆదరాజు విదేశాల నుంచి మనం దిగుమతి చేసుకునేది కనుక రేటు తక్కువ ఉంటే మన దగ్గర అదే వస్తువు తయారు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోడ్డును పడతారు పాపం, వస్తువులు ఇంకొకరు కొనరు కదా. అందుకని పూర్వకాలంలో కూడా వాస్తవానికి ఎలా ఉండేదంటే, పూర్వకాలం మన దగ్గర లేని వస్తువులు వాళ్ళు తెచ్చేవాళ్ళు. ఇప్పుడంతా గ్లోబల్ మార్కెట్ కదా, ఎక్కడికక్కడ వచ్చేసి అన్నీ అంతా తయారు చేస్తూ పోతూ ఉన్నారు. దాంతో ఇలా కాదురా బాబు, అదే వస్తువు మా దగ్గర కూడా ఉంటుంది, నువ్వు వచ్చేసేమో నీ వస్తువులు మాకు అమ్మాలని చూస్తున్నావు, సరే నీ వస్తువుకు ఉండే డిమాండ్ నీ వస్తువుకు ఉందనుకుందాం, దానికి తగ్గట్టుగా కొనేవాడే కొంటాడు అని చెప్పి ట్యాక్సులు పెంచుతున్నారు. ఈ ట్యాక్సులకు సంబంధించి చిన్నాళ్ళు ట్రంప్ ఏం చేసినాడు, చూశాడు చూశాడు అతను అధ్యక్షుడు అవగానే అమెరికా వచ్చేసి ఏ కాడికి ప్రపంచంలో అత్యధికంగా ఇంపోర్ట్ చేసుకుంటుంది కదా అని మా దగ్గర నుంచి మీరు ఏదైనా కొంటున్నప్పుడు మీరు మా మీద ట్యాక్సులు ఎక్కువ వేస్తున్నారు, మేమేమో మీ వస్తువులు చాలా చౌకగా దిగుమతి చేసుకున్నాం, దాంతో వచ్చేసి మామూలు కుప్పలు కుప్పలు కొనేస్తున్నారు. ఒకవేళ అవి మా దగ్గర మేము తయారు చేసుకునే అవకాశం ఉన్నా మీ చౌకగా వచ్చేసరికి మా వాళ్ళు ఎవరు తయారు చేయట్లా. అందుకని అమెరికా బలపడాలి అన్నా, అమెరికాలో ఉన్నటువంటి కస్టమర్స్ సంబంధించి జనం పబ్లిక్ సంబంధించేసి ఆడ దగ్గర డబ్బు ఖర్చు పెట్టకూడదన్నా సో ఖచ్చితంగా ట్యాక్సులు పెట్టాలని చెప్పేసి వియత్నాం మీద గట్టిగా వేసాడు, చైనా మీద వేసాడు, Mexico, Canada, European Union, India అన్నింటి మీద ట్యాక్సులు వేసి పడేశాడు. దీనివల్ల ఈరోజు ప్రపంచ మార్కెట్లో కుదేలవుతుంది. పిచ్చోడి చేతిలో రాయలేక ట్రంప్ వ్యవహారం ఉందని చెప్పేసి అంతా అంటూ ఉన్నా కానీ రానున్న రోజులలో భారతదేశానికి భారీ లాభం. ఏ రకంగా భారత్తో కంపేర్ చేస్తే రిమైనింగ్ దేశాలు అన్నప్పుడు అక్కడ వాళ్ళ మీద ట్రంప్ ఎక్కువ ట్యాక్సులు వేశాడు, మన దేశం మీద మిగతా దేశాలతో పోల్చి కొంచెం బెటర్గానే ఉంది. అప్పుడు ఏమైంది, మిగతా కంట్రీస్లో ఉన్నటువంటి వాళ్ళు తయారీ యూనిట్లు కనుక మన దేశంలో కనుక పెట్టినట్టయితే మన దగ్గర నుంచి అమెరికా వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారు, అప్పుడు వాళ్ళకి తక్కువ రేటుకి వెళ్ళిపోతాయి. మన దగ్గర ఆల్రెడీ తయారవుతుంది కాబట్టి ఇక్కడ ఏమైంది, సంపద పెరిగింది, జనాలకు ఉద్యోగాలు వస్తాయి. లాజిక్ మీకు అర్థమైందా? ఇప్పుడు మనకు ఇబ్బందికరంగా ఉండొచ్చు, ప్రపంచ మార్కెట్లకు ఇబ్బందికరంగా ఉంటే ఉండొచ్చు, బట్ రానున్న రోజులలో అమెరికాకి సంబంధించి ట్రేడ్ డెఫిసిట్ అనేది తగ్గిపోతుంది. అండ్ అమెరికా ప్రొడక్ట్స్ అన్నవి ఏవైతే ఉన్నాయో మిగతా దేశాలు ట్యాక్స్లు ఎక్కువ వేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా వేరే దేశాల్లో పెడదాం ఛాన్స్ అనేది ఉంటుంది. నిన్న మొన్న పేపర్ చూసాం, మూడు విమానాలకు సరిపడా ఐఫోన్లు వచ్చేసి వేరే దేశాలు తరలిపోయినాయని. ఎందుకు? రానున్న రోజులలో అమెరికా నుంచి ఏదైనా వస్తువు మనం దిగుమతి చేసుకోవాలంటే భారీగా ట్యాక్సులు కదా, అదే ఇప్పుడు కనుక ఆయన కూడా తక్కువ రేటుకే వచ్చేస్తాయి కదా. సో ఆ ఎఫెక్ట్ అనమాట. మీకు బాగా గుర్తుంటే అమెరికా నుంచి మీ ఫ్రెండ్ ఎవరైనా వస్తుంటే అరే ఐఫోన్ తెరా ఐఫోన్ తెరా అంటాం. ఎందుకు? మన దగ్గర అదే ఐఫోన్ వచ్చేసి లక్ష యాభై వేలు అయితే అమెరికాలో వచ్చేసి నీకు అది ఎనభై తొమ్మిది వేలు తొంభై వేలకు వచ్చేసింది. సో భారీ అనమాట.
సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ప్రజెంట్ వచ్చేసి ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు పిచ్చోడి చేతిలో రాయలా కనిపిస్తూ ఉన్నా భవిష్యత్తులో భారత్కి మేలు చేస్తే అండ్ అమెరికా కూడా ట్రేడ్ డెఫిసిట్ అనేది తగ్గిపోతుంది. ఓవరాల్గా అంతైతే సెట్ అవ్వచ్చు. బట్ ఇప్పటికిప్పుడు తీసుకున్నది మాత్రం అతి పెద్ద తప్పు. అండ్ భయం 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 భయం, ఆ భయాలతోనే మార్కెట్ కుప్పకూలిపోతూ ఉన్నాయి.